14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశావు, 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నావు. నువ్వు చేసిందేంటి? నువ్విచ్చే ఉద్యోగాలేవి? అధికారం ఇస్తే సంపద సృష్టిస్తానంటున్నావు. నువ్వు సృష్టించిన సంపద ఏది? ఆ సంపదే సృష్టించుంటే ఈరోజు ఆ సంపద ఎక్కడుంది? నువ్వు 14 సంవత్సరాలుగా సృష్టించిన సంపద ఏది? ఇవన్నీ నేనన్న మాటలు కాదు. నిన్న పలాసలో జరిగిన చంద్రబాబు ప్రజాగళం సభలో ఆడిన మాటలకు పలాస నియోజకవర్గం ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు సూటిగా ప్రశ్నించారు.
ఇన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఎలా చేయగలిగాం? నువ్వు సెక్రటరీగా ఉన్నందుకు ఇవన్నీ ఎందుకు చేయించుకోలేకపోయినావు? దీనికి చాలా స్పష్టమైనటువంటి సమాధానం చెప్పాలి. దళితుడిగా పుట్టి దళితులకు అన్యాయం చేసేటటువంటి మాటలు దయచేసి పివి రమేష్ గారు అయితే మాట్లాడకూడదు. దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడింది శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దళితులను అవమానించి దళితుల సంక్షేమం కోసం ఏ రోజు ఆలోచించనిది చంద్రబాబు గారు. అలాంటి చంద్రబాబు దగ్గర ప్యాకేజ్ తీసుకొని చంద్రబాబు వంత పాడుతూ ఉన్నావంటే ఏ మనిషి అన్నటువంటిది ఒకసారి ఆలోచించుకోమని కోరుతా ఉన్నాను నేను పివి రమేష్ గారికి. ఇలాంటి చంద్రబాబుకి, ఇలాంటి పెత్తందారికి నువ్వు వంత పాడుతూ ఉన్నావంటే నువ్వు ఎలాంటి వాడు అన్నటువంటిదాన్ని ఒకసారి ఆలోచించుకోవాలి. ఏమయ్యా చంద్రబాబు, నాకు అర్థం కాదు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించి ఏం పీకావు నాకు అర్థం కాదు. Where is your mark? ఏ రంగంలోనైనా సరే నీ మార్క్ ఏది? నువ్వు వచ్చి మాకు బందిపోట్ల పరిపాలన మాట్లాడతావా? నువ్వు ఏది బందిపోట్ల పరిపాలన? పేదలకు అవసరమైనటువంటి ప్రభుత్వ వైద్యాలయాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేయడం బందిపోట్ల పరిపాలన కదా. ఈరోజు పేదవాడికి అవసరమైనటువంటి ప్రతి వైద్యాలయాలు, ప్రతి హాస్పిటల్, గ్రామ స్థాయిలో విలేజ్ హెల్త్ క్లినిక్, మండల స్థాయిలో ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఓ community health centres, area hospitals, medical colleges, ఇన్నిన్నింటినీ నాడు నేడు కింద బాగు చేయడం, కొత్తగా ఆర్గనైజేషన్స్ ఇవ్వడం అన్నటువంటిది బందిపోటు పరిపాలన. నిర్వీర్యం చేసేస్తే అది మంచిదా నీకు చంద్రబాబు? పేదలకు అవసరమైనటువంటి పాఠశాలలు నీ హయాంలో ఒక్కటంటే ఒక్క పాఠశాలను బాగు చేయగలిగావా? అదేమో సుపరిపాలన. ఈరోజు నాడు నేడు కింద అన్ని స్కూళ్ళను బాగు చేసి ప్రతి పేదవాడికి మంచి జరగాలని బడికి పంపిస్తే వాళ్ళకి మదర్స్కి ఏమో ఇన్సెంటివ్ ఇస్తా ఉంటే అది బందిపోట్ల పరిపాలన. సిగ్గులజ్జ ఉందా చంద్రబాబు నీకు అసలు?
నీ మార్కేది 14 సంవత్సరాల పరిపాలన? ఏ రంగమైనా సరే, ఒక విద్యారంగం కావచ్చు, మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో where is your mark in this AP state? నీ బ్రెయిన్ చైల్డ్ ఏంటి? ఒక్క ప్రాజెక్ట్ చెప్పు నువ్వు, ఒక్క ప్రాజెక్ట్ నువ్వు చెప్పు నువ్వు, పలానా ప్రాజెక్ట్ నా బ్రెయిన్ చైల్డ్, నా ఆలోచనలతో నేను ఇంప్లిమెంట్ చేశానని. ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ నీ హయాంలో శంకుస్థాపన కానీ ప్రారంభం కానీ జరిగిందా నీ బ్రతుక్కి?
అధికారంలోకి వస్తే 2 సెంట్ల భూమితో భారీ ఇల్లులు కడతామంటూ కూడా కామెంట్ చేశారు.
చంద్రబాబు అంత బేవర్స్ నాయకుడు ఇంకొకడు ఉండడు ఈ ప్రపంచంలో. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఒక్కడంటే ఒక్కడికి ఒక ఇంచు స్థలం నువ్వు ఇచ్చావా ఇల్లు కట్టుకోవడానికి? ఒక్కడికంటే ఒక ఇంచు స్థలం ఇచ్చావా నువ్వు ఇల్లు కట్టుకోవడానికి? ఈరోజు వచ్చి నువ్వు రెండు సెంట్ల స్థలం ఇస్తావా నువ్వు? పోనీ నువ్వు టిడ్కో ఇల్లు కట్టడం మొదలుపెట్టావు నువ్వు, దాని ఎస్ఎఫ్టీ ఎంత? 300 SFT అంటే తగ్గిపెట్టి కాదు అది. సెంట్ అంటే 365 SFT ఎంత వస్తుంది అది? సెంటున్నరంటే ఇంకెక్కువ వస్తుంది అది రూరల్. ఏమరైట్ అన్నా? 300 SFTలో నువ్వు కట్టేస్తేనేమో అది అద్భుతం. 365 SFTలో సెంటు స్థలం ఇస్తే అది అగ్గిపెట్టే.